ఇవి ఇప్పుడు అన్నావు, అయిపోయినాక అన్నావు.
అలగదా అని చెప్పిన.
తొండి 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 ఫస్ట్ అయితే నువ్వు
ఏం తెలివే, ఏం తెలివే మా తల్లి, నువ్వు ఉండాలి దేశం మీద. కాదు అది రా.
కరెక్ట్ కదా. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ గేమ్ వచ్చేసి చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ మూడు గ్లాసులు,
గ్లాసులు మూడు.
ఈ మూడు గ్లాసులు అంటే ఫస్ట్ ఇవి ఇట్లుంటాయి. ఇవి ఇట్లున్నాయా? ఇవి ఇట్లున్నాక నాలుగు సార్లు జత మార్చాలి. నాలుగు సార్లు మార్చితే సేమ్ మళ్ళీ ఇట్లే రావాలి.
నాలుగు సార్లు ఇట్లనా? ఇది ఇట్లా పట్టుకొని
ఇది పైకి రావాలి, ఇవి రెండు కిందికి రావాలి. జత మార్చాలి, ఒక్కొక్కటి మార్చద్దు.
ఎప్పుడు తీసినా జత మార్చాలి.
జత నాలుగు సార్లు,
నాలుగు సార్ల జత జత మార్చాలి. ఒక్కటి సింగిల్గా తీయకుండా రెండు తీయాలి.
రెండు తీయాలి, నాలుగు సార్లు సేమ్ ఎట్లున్నాయో అట్లా రావాలి.
మళ్ళీ ఎట్లున్నాయి అట్లా రావాలనా?
ఓకేనా?
సరే, ఛాలెంజ్ చెప్పు.
ఛాలెంజ్ వంద రూపాయలు.
వందా?
ఇగో
వంద ఎక్కువ వద్దులే.
వంద చాలు.
ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా కూడా బాధపడతావు. ఐదు వందలు పెడతా. ఇగో రెండు వందలు ఇక్కడ పెడతానా?
ఇంకా మార్చు, రెండు రెండు మార్చాలి ఒక్కొక్కటిగా.
ఇట్లా పట్టుకున్నాడు అంతే కదా.
నువ్వు ఎట్లన్నా మార్చు, జత మార్చాలి.
జత అదే జత ఇంత ఇట్లే కదా తీసుడు.
నువ్వు ఎట్లన్నా ఇన్నే ఇదే లైన్లో మళ్ళీ సేమ్ ఇట్లే ఉండాలి.
ఇట్లనే ఇట్లనా? ఇట్లా ఇట్ ఇట్లే అత్త ఇంకెందుగా, ఇట్లనే కదా.
అట్లా కాదు, ఇట్లా తిప్పాలి.
ఆహా, గిట్లనా? ఇట్లా ఇట్లా మళ్ళీ ఇట్లా.
ఊరిని
ఆగో ఇట్లా ఉన్నాయి. ఎన్నిసార్లు అంటే ట్రై ట్రై చేసిన అన్నట్టు. పైసలు కొట్టుకపోతాను, ఇద్దరు కాకుండా పోతాయా? ఇక ఒకటి, రెండు, మూడు, నాలుగు.
ఏం తెలివే, ఏం తెలివే మా తల్లి, నువ్వు ఉండాలి దేశం మీద. కాదు అది రా రాంగు కాదు,
కరెక్ట్ కాదా? కరెక్ట్ కాదా? నాకైతే అదే తెలుసు మరి.
అట్లా కాదు.
ఇప్పుడు ఇంకేంది, ఎట్లా బొర్లిచ్చిన అట్లా బొర్లిచ్చిన కదా.
అట్లా ఎట్లా దీన్ని ముట్టుకున్నావా?
ఆహా, దీన్ని ముట్టుకోవాలనా?
అంటే దాన్ని ముట్టుకో, దాన్ని మారవా, అది అలగదా?
సరే కానీ అట్లా మర్చిపెట్టు, గాలి కొట్టుకోపోతాను.
నువ్వు మార్చనా?
మార్చిగా ఓడిపోయినట్టే.
ఇట్రా ఉన్నాయి కదా ఇట్లే
అట్లనే ఉన్నాయి.
ఉన్నాయి కదా.
ఓహో అట్లనా?
ఒకటి, రెండు, మూడు, నాలుగు. వచ్చిందా?
ఓహో, మరి నాకు ఇది ముట్టుకో ఇది ముట్టుకోవాలని చెప్పలే, ఇది కూడా మార్చాలని చెప్పలే నాకు.
నేనేం చెప్ ఇప్పుడు నేను ఏమన్నా మార్చాలా అది? మరి అది అలగదా అని చెప్పిన.
ఇవి ఇప్పుడు అన్నావు, అయిపోయినాక అన్నావు. తొండి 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 ఫస్ట్ అయితే నువ్వు చెప్పలే.
ఇప్పుడు మార్చు, అది మార్చు, చూద్దాం చూద్దాం.
ఇక మళ్ళీ ఎట్లా మార్తా? మార్చలేను ఇక, మార్చలేనా?
ఇప్పుడు ఓడిపోయిందని చెప్పు.
అయిపోయింది ఇక, అయిపోయింది. ఎట్లయితే తొండ అయితే చేసినావు ఇలా.
ఇప్పుడు మార్చు. ఈ వంద నీకే ఇస్తా, నీకు ఇస్తా ఇప్పుడు ఈ వంద.
ఇప్పుడు ఎట్లా మార్తా? వద్దు ఇక, ఏమద్దు ఇక, అంతే ఇక. ఓడిపోయినట్టు ఇక ఓడిపోయినట్టే ఉండాలి అంతే.
మరి అట్లా చెప్పు.
ఇది పట్టుకోవాలని చెప్పలే నువ్వు.
నీకు మార్చరాదు, ట్రై చేయ చూద్దాం, ట్రై చేయి.
ఇక ఎందుకులే, వద్దులే, ఇక ఎందుకులే.
రాదు.
ఇక
రెండు, మూడు, నాలుగు.
నువ్వు ట్రై చేయి.
ఏమొద్దులే ఏమొద్దులే, ఇంకోసారి చూసుకుంటా.
ఓకేనా?
ఇలా నువ్వు గెలిచినావుగా, ఇంకోసారి ఇంకో గేమ్లో చూసుకుందాంలే.
ఓకేనా?
సరే, Bye friends.
బాయ్.